అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మీనారాయణ నార్పల. చెట్టు మీద పిట్ట గుంపు వాలింది, పిట్టలన్నీ కూడిక చేరాయి. ఓ చెట్టు మీద పిట్టలు వాలాయి, కొమ్మ కొమ్మకు సన్నాయిలా కూర్చున్నాయి. సంధ్యా సమయాన ఒక అందము తెచ్చాయి. ఓ చెట్టు మీద పిట్ట వాలింది. ఆకాశము మబ్బులు రేగాయి, అందమైన హరివిల్లుగా పిచ్చుకలు వాలాయి. అవి చేసే సందడికి కలకల రావాలతో కలకలము రేపాయి. అందంగా కూర్చొని ఆహ్వానించాయి. ఓ చెట్టు మీద పిట్టలు వాలాయి. తెల్లవారుజామున వేకువతో సందడి చేసే పిట్టల అరుపులు ఎంతో ముచ్చటగా ఉన్నాయి. ఓ సుప్రభాతంలాగా సందడి చేశాయి. చుట్టున్న ఇండ్ల వారిని నిద్దురలేపాయి. దినచర్యకు దిగమంటూ ఇల్లాలకు చెప్పింది. పొలము వెంట వెళ్ళమని రైతన్నకు లేపింది. చెట్టు మీద పిట్టల గుంపు వాలింది. Thank you. అందరికీ నమస్కారం. నా పేరు